వెనకటికో సామెతలాంటి సవాల్ ఉంది. గాడిద అద్దంలోకి తొంగి చూస్తే అప్సరస ఎలా కనబడుతుంది అని. సరిగ్గా ఆ సవాల్లాగే మొన్నీ మధ్య ఓ గాడిద శ్రీరామాయణపు అద్దంలోకి తొంగి చూసింది. దానికి గాడిదే కనిపించింది. మొన్నీ మధ్య ఓ దగుల్బాజీ శ్రీరామాయణంలోకి తొంగి చూశాడు. ఆ దగుల్బాజీకి దగుల్బాజీయే కనిపించాడు. వాడి ముఖాన్ని వాడే చూసుకుని అది వాడి ముఖమే అని మరచిపోయి పేరు కోసం, పేమెంట్ కోసం దాన్ని రామాయణానికి అంటుగడుతున్నాడు ఆ దగుల్బాజీ. కన్న తల్లి గురించి గర్వంగా నాలుగు మాటలు చెప్పుకోలేని వాడికి మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళు, రామాదన్యం జానే నైవ నజానే. నా తల్లి రాముడు, నా తండ్రి రాముడు, నా స్నేహం రాముడు, నాకన్నీ రాముడు రాముడు అని ఓ జాతి జాతి తరతరాలుగా తల్లిగా తండ్రిగా తలకెత్తుకొని తలపుల్లో హత్తుకొన్న ఆరాధ్యమూర్తిని ఆరాలు తీసేంత అర్హత ఎలా వస్తుంది? చెప్పు తినడి కుక్క ఏ మెరుగు చెరుకు తీపి అన్న చందాన బూతు సినిమాలు తీసే వాళ్ళకి వత్తాసు పలికి బూతులో నీతి వెతికే వాడికి రామాయణంలోని రీతి ఎలా అవగతం అవుతుంది? కోట్లాది మంది అభిమానాన్ని, అభిప్రాయాన్ని అవమానించే వాడొక్కొక్కడి అభిప్రాయం భావప్రకటన ఎలా అవుతుంది? నువ్వు నా ఒళ్ళు నా ఇష్టం అని విప్పుకు తిరగటం లేదు కదా, కప్పుకు తిరుగుతున్నావు. మరి నా అభిప్రాయం అంటూ దేన్ని పడితే దాన్ని ఎందుకు విప్పి చూపిస్తావు? బట్టను ఎంతవరకు విప్పాలో ఎంతవరకు కప్పాలో తెలిసిన నీకు భావాన్ని ఎంతవరకు చెప్పాలో తెలియదా? రోడ్డు మీదకు రానంత వరకు, నీ కొంపలో నువ్వున్నంత వరకు నీ అభిప్రాయం. రోడ్డు మీదకొచ్చాక నీ నా లేనే లేదు. మన అందరి అభిప్రాయంతో అవసరం ఉంది. కాదంటావా? అయితే నువ్వు ప్రయాణిస్తున్న కారుని నేను ప్రయాణిస్తున్న కారుతో గుద్ది నా భావ ప్రకటన అంట ఒప్పుకుంటావా? అప్పనంగా తప్పుకుంటావా? గుర్తుంచుకో, జీవిత ప్రయాణంలో మన వాహనం మరో వాహనాన్ని గుద్దనంత వరకే మన స్వేచ్ఛలు, మన ఇచ్ఛలు. మన భరత జాతి చరితపై అవాకులు చవాకులు పేలే ఈ కపటులకు, ఈ శఠులకు కావలసింది నిజాలు కావు. ఎలాగోలాగు నలుగురు నోళ్లలో 4 రోజులు నానటం, అలా 4 రాళ్లు వెనకెయ్యటం, నలుగురు అరా కొర అవగాహన పరులను వెనకేసుకు తిరగటం, ఆ అజ్ఞాన సంఘాలకు అధ్యక్ష విజ్ఞానవేత్తగా చలామణి అవ్వటం.
నిజానికి ఈ అబద్ధాలకు మనం స్పందించక్కరలేదు. అలాగని స్పందించకపోతే కొన్నాళ్లకు అబద్ధం నిజమై విర్రవీగుతుంది. అంతేకాదు, మన జాతికి నిజాన్ని అందించాల్సిన అవసరమూ ఉంది. అందుకే స్పందిస్తూ ఇది అందిస్తున్నాం. అద్దాన్ని సంస్కృతంలో ఆదర్శం అంటారు. దేంట్లోకి తొంగి చూస్తే ఏదో మూల నీకు నువ్వు కనిపిస్తావో అదే అద్దం, అదే ఆదర్శం. దేని సాయంతో నువ్వెలా ఉన్నావో చూసుకోగలవో అదే అద్దం, అదే ఆదర్శం. దేని పర్యవేక్షణలో నిన్ను నువ్వు ఎలా ముస్తాబు చేసుకోవాలో నేర్చుకోగలవో అదే అద్దం, అదే ఆదర్శం. ప్రపంచ దేశాలకు అద్దం తెలుసు, కానీ భారతదేశానికి అద్దంతో పాటు ఆదర్శమూ తెలుసు. అద్దంలో కేవలం భౌతికమైన మానవదేహం మాత్రమే కనిపిస్తుంది, కానీ ఆదర్శంలో అంతరంగం కూడా ఆకారం దాల్చి కనవస్తుంది. మానవ అంతరంగాలను 24,000 శ్లోకాల నిలువుటద్దాలలో నిలబెట్టి ఆలోచనలను బట్టి ఆచరణను బట్టి అచ్చంగా నువ్వెక్కడ సరిపోతావో నీకు నువ్వే సరిచూసుకోమంటూ విశ్వ వికాసపు ఆకాశాన్ని తాకిన అద్దాల మేడ, అర్ధాల వాడ శ్రీరామాయణం. తరతరాల నుంచి అఖండ భరత జాతి ఆత్మను ముస్తాబు చేస్తున్న ఆదర్శాల జాడ శ్రీరామాయణం. కాలాలు మారినా కళాయి చెదరని మణి ముకురం శ్రీరామాయణం. నిజాలు తెలియని ఇజాల రంకెలకు జంకక గిరిజరులున్నంత వరకు ధరణిపై శ్రీవాల్మీకి సింహ గర్జనగ దర్జా చూపిస్తోంది శ్రీరామాయణం. తుపాకీ గుళ్లకు గుండె పగిలినా గండి పడక రామ్ రామ్ అంటూ జాతి పిత నోట జాగృత గీతమై మారుమ్రోగుతూనే ఉంది శ్రీరామాయణం. ఈ గడ్డపై అక్షరం రాయాలంటే ఆది నుడి శ్రీరామనామంతో దిద్దాల్సిందే. ఈ గడ్డపై రక్ష పెట్టాలంటే శ్రీరామ రక్ష పలకాల్సిందే. ఇక్కడి రాయిని రప్పను రాజ్యమంటే ఏంటని అడిగితే అవి రామరాజ్యమేనని జపించాల్సిందే. ఇక్కడ రాళ్లను నీళ్లపై తేలించింది రామనామం. ఇక్కడ అగ్గిని చన్నీటి బుగ్గలా మార్చింది రామనామం. ఇక్కడ పడి ఏడ్చే వాళ్లకు పనిముట్టు శ్రీరామనామమే. ఇక్కడ పాడి జన్మ నీడేర్చే వాళ్లకు పనిముట్టు శ్రీరామనామమే. కేవలం గడిచిన ఈ 200 ఏళ్లలోనే కొన్ని జీవజాతులు ప్రదర్శనశాలలలో దర్శనమిస్తుంటే, కొన్ని దేశాలు కాలగర్భంలో కలిసిపోతుంటే, వేలాది పరిపాలకులు పుస్తక పుటలలో చేరి చెదపురుగులకు జీర్ణమవుతుంటే, కథ కాని కథ, యథార్థ గాథ రామాయణం మాత్రం చెక్కు చెదరని నిత్య పారాయణగా ఎందుకు నిలబడిపోయింది?
తరతరాలుగా జాతి మొత్తం ఆ ఒక్కడి పేరునే ఎందుకు పలవరిస్తోంది? ఆ పేరు ప్రస్తావిస్తేనే ఎందుకు పరవశిస్తోంది? లక్షల సంవత్సరాలు జనకోటి ఆ ఒక్క పేరుతోనే కోటాను కోట్ల రామకోట్లు రాసి భూగర్భంలో ఎందుకు భద్రముద్రలో నిలిపింది? ఏం అంత తేలిక 10 మంది కలిసి ఒక్కడిని పొగడటం? ఏం అంత తేలిక ఒక్కడి కథను యుగ యుగాలు మరవకపోవటం? ఏం అంత తేలిక ఒక్కడు దేవుడై దేశమంతా పూజలందటం? డబ్బులిస్తే ఓ గంట జై కొడతారు, అన్నం పెడితే అరిగిందాకా పొగుడుతారు, ఆస్తులిస్తే అవి తరిగిందాకా తద్దినాలు పెడతారు. అంతేగాని ఊరు వాడల్లో అతని గుడి, ఊర్ల పేర్లలో అతని సడి, మనిషి బ్రతుకుల్లో మనసు క్రతువుల్లో అతని జపం, వాగ్గేయాలలో వాంగ్మయాలలో అతని తపం ఎలా సాధ్యం? ఇదే మత మౌఢ్యత అంటే ఆ మౌఢ్యతకు అతనొక్కడే అక్కరకెందుకొచ్చాడు అంటే మళ్ళీ ఆలోచించాల్సిందే. ఏం వాల్మీకి నుండి కాళిదాసు దాకా, భవభూతి నుండి విశ్వనాథ సత్యనారాయణ దాకా తమ కథల్లో కథానాయకుడుగా అతనొక్కడే కనిపించాడా? అసలు ఇదంతా ఎలా సాధ్యం? ఇంతలా ఎలా? ఎలా అంటే అది ఒక్క నిజానికే సాధ్యం. నిజంగా బ్రతికిన ఆ ఒక్క బ్రతుకుకే సాధ్యం. మాట తప్పని వ్రతం వల్ల నిన్ను అడవికి వెళ్ళమని ఆజ్ఞాపించా, కానీ నన్నెదిరించి నా కోసం నా కళ్ళ ముందే రాజ్యపాలన చెయ్యి, నేనేం అనుకోను, పైగా ఆనందపడిపోతాను అని బ్రతిమిలాడి ఆ అవకాశం దక్కనందుకు అసువులు బాశాడంటే ఓ తండ్రి, ఆ కొడుకెంత గొప్పవాడై ఉండాలి. మరి ఒక్కడి కోసం ముగ్గురు తమ్ముళ్ళు రాజరాజ్య సుఖాలు త్యాగం చేస్తారా అంటే ఎలాంటి అన్నాయి ఉంటాడు అతను? అడవికి రావద్దు, అంతఃపుర హంసతూలికలపై హాయిగా సేదతీరమంటే నువ్వున్న చోటే స్వర్గం, నువ్వు లేని తావు నరకం అని ఓ భార్య అతనితో అడవి బాట పట్టిందంటే ఎలాంటి భర్తయి ఉంటాడు అతను? గాలి చప్పుడు ఈల చప్పుడు వచ్చినా చాలు రివ్వున ఎగిరే ఓ పక్షి అతని భార్య కోసం ప్రాణమే ఇచ్చిందంటే అతనంత ప్రాణి ప్రియతముడై ఉండాలి. క్షణం కుదురులేని కోతిమూక ఒక్క మనిషి కోసం దండుగా కదిలిందంటే అతనెంత మెండు గుణముల కొండై ఉండాలి. అతని కాలి ధూళికి రాయి రమణి అయ్యిందంటే ఆ దుమ్ముకెంత దమ్ముండాలి. అతని వల్ల ముక్కు చెవులు తెగినా కోసినా ఆ చేతులను మురిసి పొగిడిందంటే ఓ రక్కసి అతనెంత రూపసి కావాలి. ఎన్ని ఆకర్షణలు మరెన్ని ఆటంకాలు ఎదురైనా ధర్మం తప్పలేదంటే అతనెంత తాపసి కావాలి. రా అనే అక్షరం వినపడితేనే రక్కసి మూక హడలెత్తిందంటే అతనెంత వీర ధీర గంభీర మూర్తి అయ్యుండాలి. నీచత్వంలో 10 తలలు, దోచుకొని దాచుకోటానికి 20 చేతులు ఉన్న రాక్షసుడే అతనెదురైతే శరసంధానం చెయ్యటం మాని ఆ అందాన్ని ఆస్వాదించాడంటే అతనెంత తేజస్వి అయి ఉండాలి. ఈ చరిత్ర నన్ను తిట్టినా పోయేదేం లేదు. నా భార్య అగ్గిని కడగగలదు, నా భార్య లోక పావనిగా నిలవగలదు అని చరిత్రకు నిరూపించేందుకు తనలో సగాన్ని అడవికి పంపి తనకు తానే శిక్ష వేసుకుని తప్పు పట్టిన ప్రజలనే తన భార్య పక్షాన నిలిపాడంటే అతనెంత నిరుపమ ప్రేమికుడు కావాలి, భవిష్యత్తును చూడగల దూరదర్శి కావాలి. మరి తాను పరిపాలించనంటే ఓ నది కోపంతో వేడెక్కుతుందా? తాను తిరిగి వస్తానంటే కాలం కాకున్నా చెట్టు చేమ కాయలనిస్తానంటుందా? తన కోసం సంద్రం తనని తాను సవరించుకుంటుందా? తిట్టాలని ఎదురుగా వచ్చిన ఓ తార పొగడలేక తడబడిపోతుందా? నువ్వు నాకు కావాలి కావాలి అని ఓ గురుధర్మం తనని వెదుక్కుంటూ వస్తుందా? తనకాతిథ్యం ఇవ్వాలని ఓ శబరి తనువున కొన ఊపిరి నిలుపుతుందా? ఇన్ని గమనిస్తే, ఇవన్నీ గమనిస్తే బుర్రలో ఏమాత్రం గుజ్జున్నా అర్థమయ్యేదొక్కటే, ఒక్క మనిషి తను కలిసిన సందర్భాన్నల్లా ఎంతలా ప్రభావితం చేస్తే ఇంతలా ఇలాతలం రామగానంతో ప్రభావితం అయ్యిందో. శ్రీరాముని అసలు కథను చదవటానికి ఒక్క ఆయువు సరిపోతుందా అనేంతలా ఆరాధిస్తుందో. ఒకరి కథ రాయటానికి ఇంకొకరు కోటానుకోట్ల జపం చేసి చర్మం మాంసం కరిగి రక్తం మొత్తం ఎగిరి నరం నాడి చిక్కి తిరిగి మంత్రంతో అణువు అణువు పుట్టుకొచ్చి వల్మీకం నుండి బయటికొచ్చి ఆదికవిగా ఆవిర్భవించవలసి వచ్చిందంటే అర్థం కాలేదా అతడు రాయబోయే కథానాయకుడు ఎంత గొప్పవాడో, రాసేవానికి సైతం ఎన్ని అర్హతలు అవసరమయ్యాయో. మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ, మళ్ళీ మళ్ళీ చెప్పే తీరిక మాకు లేదు, గుర్తుంచుకోండి. రామకథకు పురుడు పోసిన తల్లి శ్రీ వాల్మీకి మహర్షి. కనుక నువ్వు రామాయణం జరిగిందని నమ్మినా, రామాయణం జరగలేదని నమ్మినా, రామకథా ప్రవర్తకుడైన శ్రీ వాల్మీకి మహర్షి అభిప్రాయానికి విరుద్ధంగా ఒక్క మాట మాట్లాడే హక్కు లేనే లేదు. శ్రీ వాల్మీకి విరచిత శ్రీరామాయణానికి స్వతంత్రానువాదాలు ఎన్నటికీ సాటి రానే రావు. వాల్మీకి రామాయణం గాక వక్రభాష్యాలు అగ్నిబీజమైన రాముందు, అమృత బీజమైన మాముందు బూదికాక బోధ చేస్తాయా, దారి చూపిస్తాయా? కామాలు పెట్టి చదవటం రాక రాముని తోక పివరిండిట్లనియే అన్న తోలుమందాలకు రామచరిత తొణుకుతుందా, బెణుకుతుందా? అదేంటి ఆ పేరేదో ఉంది, అయినా ఆ పదం అంటానికి అటుపై పదును పెట్టటానికి పనికిరాని ఓ సుత్తి. మదమత్సరాలతో నువ్వెంత వక్రీకరించినా వికృత వికట చేష్టలు ప్రకటించిన మా మానవ జాతి దేవుడు, మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. గుర్తుంచుకో, నువ్వు నీలాంటి వాళ్ళు వైరస్లా వ్యాపించేలోపే మేం వాయుపుత్రులమై వైద్యం చేస్తాం. నువ్వు రాత్రిలా చీకట్లు చిలకరిస్తే మేం దివ్యలుగా దీప్తులు వెదజల్లుతాం. నువ్వు మమ్మల్ని, మాలోని మానవత్వాన్ని ఏం పీకలేవు, ఎటు పాకలేవు. గుర్తుందిగా, మానవత్వం అంటే మారాముడు, శ్రీరాముడు, సీతారాముడు, ఆ సేతు సీత నగం అభ్ర నిభల ఆరాధ్య దేవుడు.
రఘుకులాన్వయరథదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరవినాశకరం నమామి.